హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంకా వినాయక చవితి ముందు రోజు తీసిన వీడియో అనమాట. అంటే మా ఇంట్లో పనులు, పండగ హడావిడి అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. అంటే ఏదైనా పండగల ముందు మా ఇంట్లో ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఫుల్ వర్షం అండి. ముందు రోజు నైట్ నుంచి కూడా వర్షం పట్టుకుంది, అస్సలు ఖాళీ లేదు వర్షం అయితేనే. ఇంకా చూస్తున్నారు కదా, చుట్టూ చెట్ల వల్ల ఏంటంటే మాకు ఎక్కువ నాచు పడుతుంది అనమాట. అదంతా కడుక్కునేసరికి సగం పని అయిపోద్ది మా పని. ఇంకా పొద్దున్నే అయితే వంట అయితే చేస్తాను. తమ్ముడు క్యారేజ్ ఉందనేసి వండేసాను. కాకపోతే వర్షం పడుతుందనేసి అటు పనిలోకి వెళ్ళదనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రెష్ కరివేపాకు అనమాట. పొయ్యి మీద చారు పెట్టేసి అలాగే వెళ్ళి కరివేపాకు తీసుకొచ్చి వేస్తానమాట. అయితే ఇక్కడ ఇంత స్పీడ్గా నడుపుతున్నాననేసి అనుకోకండి, అయితే కొంచెం స్పీడ్ పెట్టాను అనమాట. నడడం అయితే కొంచెం స్లోగానే నడిచాను. కొంచెం స్పీడ్గా నడిచుంటే మూతిపళ్ళు రాలుతాయి కదా, నాకు భయమే కదండి. ఇంక అందుకనేసి నెమ్మదిగానే నడిచి వచ్చాను. అక్కడైతేనే వీడియో అనేది కొంచెం స్పీడ్ పెట్టాను. ఇక్కడైతే పెసరపప్పుతోని ములంకాడ వేసి చారు పెట్టానండి. రైస్ వార్చేసాను. తర్వాత ఇక్కడ నువ్వులు అయిపోయాను అనమాట. ఉదయాన్నే పరగడుపుని ఒక స్పూన్ నువ్వులు తింటే మంచిదనేసి ముందుగా అయితే నువ్వులు వేపేసి ఉంచుతాను. మొహం కడుక్కొని వచ్చి పరగడుపునే తింటారు అందరూ ఒక్కొక్క స్పూను. తర్వాత అయితే చారు కూడా తాలింపు వేసాను. తర్వాత ఇంకా అమ్మాయి ఆలును ఇంకా రైస్ తినేసారండి చారు వేసుకొని. మా తోటికోడలు అయితే తాలింపు అన్నం ఇచ్చిందనమాట. శనగపప్పు వేసి తాలింపు వేస్తుంది ఆ రైసు, చాలా బాగుంటుంది. అది నాకు కూడా ఇష్టం అనేసి ఎప్పుడు వండినా సరే నాకు ఇస్తుంది అనమాట. ఇంకా టిఫిన్ అయిపోయింది, అంటే భోజనం అయిపోయి తినేసిన తర్వాత అప్పుడు ఇంటి పని అయితే మొదలుపెట్టామండి. వర్షం పడుతుంది, వర్షం ఆగే కడుగుదాంలే అనుకున్నాం, కానీ అసలు కరెంట్ అస్తమానం రావడం పోవడం చేస్తుంది అనమాట. అందువల్ల ఏంటంటే వర్షం కూడా తగ్గేలా లేదు, ఇంక పని అంతా అలాగా ఆగిపోద్ది అనేసి ఇంక ఇంటి పని అంతా చేస్తాము అమ్మాయి నేను కూడాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వర్షం అలా పడుతూనే ఉందండి, అస్సలు తెరుపంటు పెట్టలేదు వర్షం అయితేనే. మాకేంటంటే మెట్ల మీద నుంచి రేకుల మీద నుంచి నీరు అలా పడుతూ ఉంటుంది, కడుక్కున్న శుభ్రం అనిపించదు మాకు.
ఎప్పుడు ఇలాగా కడిగిన దానికన్నా తడిగుడ్డ పెట్టిన దాని మీద ఎక్కువ చూపిస్తారు కదా.
ఫుల్ వర్షం.
ముగ్గులన్నీ పోతాయి. ఇంకొకటి వేస్తాను. మెట్ల మీద నీరు వచ్చేస్తుంది.
ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్లిప్కార్ట్లోనే ఒక నాలుగు పీటలు అయితే బుక్ చేసామండి. చిన్న పీటలు అనమాట. అంటే విగ్రహాలు పెట్టుకోవడానికి దేవుడి బొమ్మలు అనేసి తీసుకున్నాను. విగ్రహాలన్నీ కూడా ప్లేట్లో పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. ఈ పీటలు చూస్తే బాగున్నాయి, నచ్చాయి అనేసి ఒక నాలుగు తీసుకున్నాను. కాకపోతే ఇవి అంటే చెక్కవ అనుకున్నానండి, చెక్కవ కాదు, మార్బుల్ పలకలు, టైల్స్ ఇలా ఉంటాయి చూడండి, అలా ఉన్నాయన్నమాట. ఇవి కూడా అంటే బరువుగా ఉన్నాయి. ప్యాకింగ్ కూడా నీట్గా చేసి ఇచ్చారండి. మన ఇంటికి వచ్చేసరికి ఎటు పాడవకుండా చక్కగా వచ్చాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇవి చూస్తున్నారు కదా, ఇక్కడ కలవ పువ్వులాగా ఉన్నాయన్నమాట. ఇవి ఇవి నీటిలో పెడితే లైటింగ్ వస్తుంది అనమాట. ఇవైతే Meesho లో తీసుకున్నాను. మొన్న మా అక్కల ఇంట్లోనే వీడియో కాల్లో చూశానండి దేవుడి దగ్గర పెట్టడం. ఇంకా ఆ రోజు చూసిన తర్వాత అక్కని అడిగితే ఇలా Meesho లో తీసుకున్నాను, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయని చెప్పింది. ఇంకా చెప్పిన తర్వాత ఇంకా నచ్చి నేను కూడా తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, నీటిలో పెడితే చక్కగా వెలుగుతున్నాయండి. ఇవి ఎక్కువగా దీపావళి రోజు నైట్ టైము ఇలాంటి టైంలో అయితే బాగుంటాయండి. లైటింగ్ కూడా చాలా బాగా వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇలా వెలిగేసరికి భలే సరదాగా అనిపించిందండి. చూస్తున్నారు కదా, చీకట్లో కూడా అందంగా కనిపించాయి. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి.
నీకొద్దా? వద్దా? బాగున్నాయి.
ఇంక ఇక్కడైతే చూసారు కదా, అంటే మనం ఏదన్నా ఆన్లైన్లో కానీ అంటే ఫ్లిప్కార్ట్లో కానీ Meesho లో కానీ ఏదైనా బుక్ చేసేటప్పుడు వాటితో పాటు చిన్న బుడకలు లాంటి కవర్లు వస్తాయి చూడండి. అవి నాకు చితక్కొట్టడం అంటే చాలా ఇష్టం అండి. ఎంత పనున్నా సరే ఆ పనిని పక్కన పెట్టి అట్లా అలాగా అటు చితక్కొట్టి ఆడుకుంటాను అనమాట. భలే ఉంటాయండి అవి అలా చితక్కొడుతూ ఉంటాను. ఇంకా అవన్నీ చితక్కొట్టేసాను, చిన్న కవర్లండి. ఇంకా తర్వాత అయితే దేవుడి మూల కూడా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. అంటే మళ్ళీ పండగ రోజు ఇవన్నీ చేసుకోవడం అంటే కష్టమైపోద్ది కదా అనేసి తెప్పించాను కదా, ఆ పీటలన్నీ సర్దాను. ఇంకా బజార్కి అయితే మాత్రం తమ్ముడు అమ్మాయి వెళ్ళారనమాట. ఇంకా పాలవెల్లి ఒకటి Meesho లో ఆర్డర్ ఇచ్చామండి. అది కూడా అదే రోజు వచ్చిందనమాట. అంటే అన్నీ కూడా పండగ ముందు వచ్చేలాగా ఆర్డర్ ఇచ్చుకున్నాం అనమాట. పీటలు, తర్వాత పాలవెల్లి, ఆ కలవ పువ్వులు కూడా అదే రోజు ముందు రోజు వచ్చేలాగా ఇచ్చుకున్నాం అనమాట. ఇంకా అది కూడా అన్నీ కూడా ఒకసారి వచ్చేసాయి మూడు కూడా. ఇంకా మాకు పాలవెల్లి కట్టుకోవడానికి అవకాశం లేదండి, అంటే గోడకు మేకులే కొట్టలేదు. ఇంకా అందుకనేసి పాలవెల్లి కట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేదన్నమాట. ఇలా పాలవెల్లి అనేది Meesho లో తీసుకున్నాను. రేటు అయితే కొంచెం ఎక్కువగానే ఉంది కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అన్నీ కూడా తమ్ముడైతే అలా సెట్ చేసేసి పెట్టేశాడు. ఉదయం అంతా రెడీ చేసిన తర్వాత పొద్దుట చూపిస్తానండి అదంతా కూడా, రేపటి వీడియోలో చూపిస్తాను. ఇది ముందు రోజు వీడియో అనమాట. ఇంకా బజార్ తీసుకొచ్చారు కదా, ఇంకా అవన్నీ కూడా సర్దేశాను.
అవి వంద రూపాయలు. యాభై యాభై.
ఎనభైయా? యాభై రూపాయలా?
అవి వంద.
వంద. మామిడికాయలు ఏమైనా తీసుకున్నా?
ఇదంతా కలిసి యాభై రూపాయలు, యాభై రూపాయలు వంద తీసుకున్నట్టుంది. వంద వంద తీసుకుంది.
యాభై రూపాయలు బాగున్నాయా? మొత్తం కలిపి వంద.
వంద యాభై తీసుకుంది. ఆకులు ఇరవై ముప్పై ఇరవై అనుకుంటా.
కానీ కొబ్బరి పువ్వు కొనాలని ఎందుకు అనిపించింది?
చూసాను, అందం కనబడింది నాకు, తీసుకున్నాను. పది రూపాయలు ఫస్ట్ తీసుకోలేదు, పది రూపాయలు చేంజ్ అడిగితే లేదన్నది.
కొబ్బరి పువ్వు తీసుకున్నా?
తీసుకోమని తీసుకున్నాను. ఫస్ట్ తీసాను ఒకటి, ఎందుకులే అన్నాడు ప్రశ్న.
నీకు కూడా బజార్ చేయడం వచ్చిందే? మా అయితే అలాగెళ్తే బజార్ కొనడం వచ్చింది నీకు కూడా.
ప్రశ్న ఏది అడిగినా వద్దని
అరటిపళ్ళు బాగున్నాయి.
వేణి దగ్గర అంట.
వేరే దగ్గర తీసుకున్నారా? బాగున్నాయి. ఎంత? వంద అరవయా? బజార్లో అయితే వంద.
అరవై. ఇంకా ఇంకెట్లున్నాయి?
పసుపు ప్యాకెట్ కొన్ని ఉందా ఇంట్లో? ఇయ్యే అన్నావా?
పది పది
ఉన్నదిలే ఇంట్లో, సరిపోద్ది.
తెమ్మన్నావని తెచ్చాను.
ఇది ఉండాలి. మొత్తం మొక్కజొన్నలు ఎంత?
యా ఆరు ఆరు ఎన్ని ఇచ్చింది? యాభై.
బాగుంది.
నలిగిపోతే
మొత్తం ఆరు వచ్చాయి.
యాభై రూపాయలు మొక్కజొన్న.
బజార్ ఇలా మినపప్పులో తీసేస్తే సరిపోద్ది. ఇంకా ఉందా? దీన్ని ఇందులో పెట్టేస్తాను. తాళం తీసుకున్నారు?
ఇరవై ఇరవై ముప్పై
పదిహేను రూపాయలు ఉండేది ఇది.
ఇరవై కావచ్చు.
ఇరవయా? ఇది పాలవెల్లి
పాలవల యాభై.
యాభై రూపాయలు. ఇది కిరాణా, మొత్తం కిరాణా సామాన్లు. మట్టి గంటలు తీయకూడదులే ఇంకా
రేపు చూపిద్దాంలే.
ఎందుకని తొమ్మిది నవరాత్రులు చేస్తే ప్రమిద పెట్టాలి. చేస్తామో లేదో తెలీదు. రేపు టైం ఎలా ఉంటుందో చూద్దాం. చేసేలాగైతే పెడదాం, లేకపోతే లేదు.
అంతేనా? వినాయక చవితికి వెళ్ళి సామాన్లు తెచ్చాము.
ఫస్ట్ టైం మా అమ్మాయి చేసిన బజార్ తమ్ముడితో వెళ్ళి. ఎప్పుడో నేను తెచ్చుకునేదాన్ని. తర్వాత మా వారికి అప్పు చెప్పాను. మళ్ళీ మా వారి బాధ్యత ఏమో తమ్ముడికి అప్పు చెప్పాడు, తమ్ముడేమో జ్యోతికి అప్పు చెప్పాడు. అంటే మా చిన్న అమ్మాయికి. ఇద్దరు వెళ్ళి బజార్ చేసుకొచ్చారండి.
పత్తిర్లే
పత్తిర్లు గోడ మీద తెచ్చాను, అక్కడ ఉన్నాయి. పత్తిర్లు కొన్నామంటే మీ ఇంటి చుట్టూ అన్ని చెట్లు ఉన్నాయి కదా, ఎందుకు కొనుక్కున్నారని అడుగుతారు మనల్ని.
ఇవి కిరాణా సామాన్లు, బెల్లం,
కిరాణా సామాన్లా? ఇదేంటి దారం
దారపుల్ల పది రూపాయలు అంట ఒకటి.
కింద రెండు వందా?
నాకు తీసి ఒకటి విడదీసి బెల్లం ఒకటి యాభై.
అది అలాగే
దూప్ స్టిక్స్ వేరే వేరే షాప్ దగ్గర ఇలాంటివి ఉన్నాయి.
ఏ మారే అటుకులు లూజ్ తీసుకున్నా,
టేస్ట్ చేసాడు ప్రశ్న బాగున్నాయి అన్నాడు. మరి
దీనికి దీనికి లింక్ అయిపోయింది ఇది.
ఓకే.
శనగపప్పు ఇంకైతమ్మా ఈ యాలకులే పలుకులు.
పలుకులు, యాలకులు కాదు అవి చెక్కలు, వక్కలు వక్కలు
ఒక్కలు తీసుకొచ్చేవా? చెక్కలు కాదు ఒక్కలు.
వక్కలు. వర్షంలో తడిచి వెళ్ళాం.
తడిచి తడిచి బజార్ తీసుకొచ్చారా? పుణ్యం అంతా మీదే.
చాలా చినుకులు పెద్ద.
మా ఊట్లో మాట్లాడుతున్నారు అందరం డెకరేషన్ అన్నీ రెడీ చేయమనేమో రాంకోల్ దగ్గర. పన్నెండు పన్నెండు ఒంటి గంట అయ్యేదాకా తిరిగేసి ఉంటారు అక్కడ. వాళ్ళకే కాదు మనకి కూడా పాలవెల్లితో పని ఉంది, మొత్తం అదంతా తయారు చేయాలి. ఎక్కువ అనిపించింది కానీ పర్వాలేదు,
మరి ప్రతి సంవత్సరం తీసుకోలేం కదా.
ప్రతి సంవత్సరం తీసుకోలేం కాబట్టి అలా పాలవెల్లి కట్టేసుకోవడానికి బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఎట్లకాయ తీసేసి శుభ్రంగా సన్సెట్ మీద పెట్టేసుకోవచ్చు. అదే వెల్డింగ్ అది చేయించామనుకో ఆడు మొత్తం అలాగా పెట్టేసి ఇచ్చేస్తాడు. మళ్ళీ అంత బాక్స్ తీసుకెళ్ళి మేము మీద ఎక్కడ పెడతాం, మనకు ముందే ప్లేస్ అవ్వట్లేదు. పాలవెల్లి అంతా రెడీ చేసిన తర్వాత అప్పుడు చూపిద్దాం. ఇంకా టిఫిన్ అయితే చేసిన తర్వాత బజార్ అంతా ఇంకా తీసుకొచ్చారు కదా, అవన్నీ కూడా ఎత్తిపెట్టేసి తర్వాత ఇంక పళ్ళు తీసుకొచ్చారు కదా పాలవెల్లి కట్టవలసినవి, అవన్నీ శుభ్రంగా కడిగేసి పసుపు దారంకి వైట్ దారంకి పసుపు రాసేసి అవన్నీ కూడా కట్టేసాను అనమాట. మరోవైపు అయితే మా తోటికోడలు ఆ చిన్న అమ్మాయి కూడా ఇంకా పాలవెల్లి కూడా రెడీ చేస్తారనమాట. అంటే సెట్ చేసి ఉంచాం కదా పాలవెల్లి, అదంతా కూడా నీట్గా డెకరేషన్ చేసి ఉంచారు. ఇంక ఈ పని అయితే నేను పూర్తి చేసుకున్నాను అనమాట. అంటే కొన్ని పనులు ముందు చేసుకోవడం వల్ల ఏంటంటే ముందు రోజు చేసేసుకోవడం వల్ల పండగ రోజు అనేది ఎలాంటి హడావిడి ఉండకుండా సింపుల్గా అయిపోద్ది. ఇంకా నా పని అయ్యేసరికి మా తోటికోడలు కూడా డెకరేషన్ అయితే ఇలా చేసిందండి. చాలా బాగుందండి, భలే ఉంది. మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. మా తోటికోడలు ఎలా చేసింది అనేది కామెంట్లో చెప్పండి. చూసారు కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చిందో లేదో కూడా కామెంట్లో చెప్పండి. అలాగే నేను Meeshoలోని Flipkartలో తీసుకున్న వస్తువులు చూసారు కదా, మీకు కనుక ఒకవేళ కావాలనుకుంటే మాత్రం నాకు కామెంట్లో చెప్పండి. దీని లింక్ అనేది కింద ఇస్తాను.